అధికారుల విషయంలో వెనక్కి తగ్గేది లేదని mla danam nagender స్పష్టం చేశారు. తనకు ఎలాంటి నోటీసులు రాలేదని, వచ్చాక స్పందిస్తానన్నారు. పోతే జైలుకు పోతా, నాపై 173 కేసులు ఉన్నామంటూ నాపై 173 కేసులు ఉన్నాయంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. పేదల ఇళ్లు కూల్చుతా అంటే ఊరుకోం. hydra విషయంలో కూడా వెనక్కి తగ్గేది లేదు. నా ఇంట్లో వైఎస్సార్, కేసీఆర్ ఫోటో ఉంది. ఇంట్లో లీడర్ల ఫోటోలు ఉంటే తప్పేంటి? ఎవరి అభిమానం వాళ్లది అంటూ danam nagender వ్యాఖ్యానించారు. ఆయన గతంలో కూడా నగరంలో ఫుట్పాత్ కూల్చివేతలపై అధికారులు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేసిన సంగతి తెలిసిందే. పేద ప్రజల జీవనాధారాన్ని అధికారులు ధ్వంసం చేస్తున్నారంటూ ధ్వజమెత్తారు. ఎలాంటి పబ్లిక్ నోటీసులు ఇవ్వకుండా కూల్చివేతలు చేస్తున్నారన్నారు. అధికారులు చేసే పనుల వల్ల ప్రజల మధ్య మేము తిరగలేకపోతున్నామంటూ వ్యాఖ్యానించారు.
వాళ్ళకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇల్లు దొరకదు. ఎవడు ఆడు ముడ్డి రాసుకున్నా, కింద రాసుకున్నా, తలకాయ కింది కాలు మీద చేసినా వాళ్ళ పేర్లు ఉన్నాయి. బట్టలు చింపుకొని రోడ్డు మీద కూర్చున్నాడు ఉన్న పేరుంది. ఇప్పుడైతే కనబడతలే వాళ్ళ ముఖాలు. వాళ్ళందరికీ మీరు వచ్చి ఆయన కూడా ఈయనకి కూడా అంటే ఒకవేళ ఆడు కట్టినా గుల కొట్టిస్తా, నేనే దగ్గర నుండి గుల కొట్టిస్తా. ఒక ఆమె ఉంది కదా, ఇంకొక ఆమె ఆడ షర్ట్ వారేసుకొని తిరుగుతుందా, ఆమె పేరు ఏం పేరు? లేలే, నేను పేరు చెప్తా, ఎందుకు చెప్పొద్దు? మాకెవడైతే పని చేస్తాడో ఈసారి మాకెవడైతే పని ఉండవా, మాకెవడు పని చేస్తాడో వానికే చేస్తాం మేము. వాడు ఎంత పెద్ద మొగోడు కానీ ఎవడన్నా కానీ మాకు పని చేస్తానికి మా జెండా పట్టుకొని మా పార్టీకి పని చేస్తానికి పని చేస్తాం. వాడు వీడు ఎన్నిగాడు మన్నిగాడు వాళ్ళు ఒకవేళ కట్టుకున్నా కూడా నేనే వచ్చి మున్సిపల్ అవుతాను చెప్పి దగ్గరుండి కూడా కొట్టిస్తాను.